ఇటీవల కురిసినటువంటి మిగ్జాం తుఫాను సందర్భంగా జిల్లా అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, nellore జిల్లాకు సంబంధించి అధికార యంత్రాంగం మొత్తం అందరు అధికారులు సమర్థవంతంగా పనిచేశారు. దానివల్ల మొట్టమొదటిసారిగా ఈ జిల్లాలో ఎక్కడ ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ సంభవించలేదు. దానికి పూర్తిగా రేయింబగుళ్ళు కష్టపడ్డటువంటి జిల్లా అధికార యంత్రాంగానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు కూడా కష్టపడ్డారు. అందరూ కష్టకాలంలో అండగా నిలిచి ఈరోజు ఎక్కడైనా చూడండి, ఈ జిల్లాకు సంబంధించి ఎక్కడన్నా అర్హత లేనటువంటి వాడు వాళ్ళకిచ్చారు కాబట్టి నాకివ్వండి అని అడిగేవాడు ఎవరన్నా ఒకటి అరా ఉండవచ్చు తప్ప, ఎవడన్నా వెతికి ఏదన్నా ధర్నా చేయాలన్నా సరే వాళ్ళ ముఖం చూసేటువంటి పరిస్థితిలో రైతులు కానీ ప్రజలు కానీ లేరు. దాని అర్థం జిల్లాలో అన్ని రకాలైనటువంటి తుఫాను ముందు తీసుకోవాల్సినటువంటి ముందస్తు నష్ట నివారణ చర్యలు, ఆ తర్వాత తీసుకున్నటువంటి నష్టం జరిగినప్పుడు ఆ వివరాలు సేకరించి నష్టపరిహారం అందించడం కానీ అండగా నిలవడం కానీ అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకున్నాం. దానికి సంబంధించి అధికారులు, ప్రజాప్రతినిధులు వీళ్ళందరిది ఒక ఎత్తు అయితే విద్యుత్ సిబ్బంది
The Paradise Guest Inn అత్యాధునిక సదుపాయాలు కూడిన luxury deluxe rooms, suite rooms, 24/7 services తో ఫ్రీ వైఫై సదుపాయాలతో క్లీన్ అండ్ సేఫ్ గా సౌకర్యవంతంగా మెయింటైన్ చేస్తున్న the Paradise guest in. అంతేకాకుండా ఎస్కేబి ఫంక్షన్ హాల్, శుభకార్యం ఏదైనా మీటింగులైనా సెంట్రలైజ్డ్ ఏసీ మరియు 200 సీటింగ్ కెపాసిటీతో ఫంక్షన్ హ్యాపీగా జరుపుకున్నటకు సరైన హంగులతో కూడిన వేదిక SKB function hall, mini bypass road, Vanamtopu centre, Nellore.
పాపం చాలా మంది మాకు కరెంట్ రాలేదని వాట్సాప్లో పోస్టింగ్లు పెట్టారు, రకరకాలైనటువంటివన్నీ మాట్లాడారు. 2-3 రోజులు నేనే వెళ్ళి చూశా. వాళ్ళు పాపం వేళకి తిండి తినలేదు, నిద్ర లేదు, తిండి తిప్పలు మానేసి, నిద్రాహారాలు మానేసి, ప్రాణాలకు తెగించి రాత్రి మొగుళ్ళు పాపం టార్చ్ లైట్లు వేసుకుని ఎక్కడో స్తంభాల నీళ్లలో పడిపోతే వాటిని వెతుక్కుంటూ పోయి ఆ స్తంభాలను తీసుకొచ్చి ఒడ్డున వేసి ఏదో ఒక విధంగా తాత్కాలికంగా రికార్డు టైంలో సిఎండి గారు వచ్చి nellore లో కూర్చొని, ఎస్సీ గారు, చిన్న సిబ్బంది పాపం ఎవ్వరు కూడా అన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యుత్ శాఖ సిబ్బంది 5 రోజుల లోపల పూర్తిగా దాదాపుగా కరెంట్ ఇచ్చేటువంటి పరిస్థితి తీసుకురావడం జరిగింది. ప్రత్యేకించి చిన్న స్థాయి విద్యుత్ శాఖ సిబ్బంది దగ్గర నుంచి, జేఎల్ఎం దగ్గర నుంచి, ఉన్నటువంటి ఎనర్జీ అసిస్టెంట్ దగ్గర నుంచి అందరికీ మనం నిజంగా ధన్యవాదాలు చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి.